జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వరాహి. ఈరోజు పల్నాడు జిల్లాలో వైసీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారి పర్యటన జరుగుతోంది, జరిగింది ఇప్పుడే. సరే, ఈ పర్యటన విషయమై పోలీసులు పరిమిత షరతులతో కూడిన అనుమతులు ఇచ్చారు. అనుమతుల్ని పూర్తిగా ఉల్లంఘించి బలవంతంగా ఒక విజయకేతనం ఎగరవేసినట్టుగా బల ప్రదర్శనగా నిర్వహించారు. అక్కడ పోలీసులు మరి ఏం చర్యలు తీసుకుంటారు ఏంటి చూడాలి. పరిమితి మించి 100 మందితోటి వెళ్ళమన్నారు, 10 కార్లు 100 మందితోటి. అది గ్రామం, ఇరుకు సందులు ఉంటాయని. కానీ అవన్నీ ఉల్లంఘించి చేస్తే స్టార్టింగ్లోనే క్యాన్వాయ్లో ఒక వాహనం, మరి ఆ క్యాన్వాయ్లో వాహనమా వేరే నాయకుడి వాహనమా అన్నది గుర్తించి ఢీకొని ఓ వృద్ధుడు మరణించాడు. సరే అయింది. ఆ వాహనాన్ని గుర్తించి hit and run case పెట్టాలి. పెడతారా పెట్రో పోలీసులు చూడాలి. తర్వాత ఒక వ్యక్తి సొమ్మసిల్లి పడిపోయాడు, బండి మీద తీసుకెళ్తూ ఉండగా అతను చనిపోయాడు. ఆ వ్యక్తి మాత్రం ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేయాలి. అతని శరీరానికి ఏం సేవించాడు దాన్ని కొంచెం అనుమానాలు ఉన్నాయి. ఒకటి, గత ప్రభుత్వంలో ప్రతిపక్షాన్ని కనీసం రోడ్డు మీదకి రానివ్వని పరిస్థితి. ఈవేళ ప్రజాస్వామ్యం గుర్తుకొస్తుంది అధికారం పోగానే. కానీ అర్ధరాత్రి అరెస్టులు ఆ రోజుని, అవే ఈ రోజుని ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో పక్కాగా పకడ్బందీగా నోటీసులు ఇచ్చి అన్ని దర్యాప్తు చేసేవారు. గతంలోని అరెస్ట్ చేశాక దర్యాప్తు చేసేవారు. మరి నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగం అన్నది నడిస్తే ఈరోజు పర్యటన సాగేదా? ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకున్నారు పర్యటన చేయకుండా. ఇరుకు సందులో మీటింగ్ పెట్టారు, చావు కారణం అయ్యారని చెప్పి కేసులు పెట్టారు ఆయన మీద. పవన్ కళ్యాణ్ గారి ఫ్లైట్కి వస్తున్నారంటే హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్కి ఫోన్ అక్కడ ఎయిర్పోర్ట్కి ఫోన్ చేసి ఇక్కడ ల్యాండింగ్ పర్మిషన్ ఇవ్వం అని చెప్పి రోడ్డు మార్గాన్ని వచ్చేలా చేశారు. నిర్బంధం అంటే అది. ఈ రోజున మీరు ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్ళమంటే వెళ్తున్నారు. అయినా 2024 జూన్ 5న మరణించిన నాగం మల్లేశ్వరరావు గారికి ఈవేళ జూను సంవత్సరం 10 రోజుల తర్వాత ఇప్పుడు పరామర్శ ఏంటి, ఇప్పుడు విగ్రహావిష్కరణ ఏంటి? పోనీ ఇష్టం మీ కార్యకర్త ఆయన ఏ రకంగా చనిపోయారు ఏంటనేది ఆ ప్రాంతంలో అందరికీ తెలుసు. కాబట్టి ఏదేమైనా మీరు వెళ్ళే ఒక మనిషి మరణానికి సంతాపం తెలపడానికి వెళ్ళి ఇద్దరు మృతికి కారణం అయ్యారు. ఇప్పుడు పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఏ రకమైన చర్యలు తీసుకుంటారు? అక్కడ వాళ్ళు ప్రదర్శిస్తున్న ఫ్లెక్సీలు కొట్టారు, పడ్డాం, తర్వాత చెక్కేస్తాం. ఏంటది? ఇంకోడు గంగాలమ్మ జాతరలో వేట తల్ల ఏమన్నా నరికినట్టు చెక్క రఫ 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 చెక్కేస్తాం. ఏంటి భాష? ఇది బహిరంగంగా ప్రదర్శిస్తుంటే అసలు సత్తెనపల్లిలో ఆ ప్రాంతంలో, పల్నాడు ప్రాంతంలో ఎంతమంది పోలీసులు ఉన్నారు? వాళ్ళు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఇప్పుడైనా చర్యలు తీసుకుంటారా లేదా? రాష్ట్ర ప్రభుత్వం, మేము ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరుకున్నాం, మీరు ఇప్పుడు ఈ సంవత్సరం ఇలా ఇప్పుడున్న విధంగా ఉంటే పనులు జరగవు. 2014-19 మధ్యలో ఎంత పవర్ఫుల్గా ఉన్నారో ఆ పవర్ ఇప్పుడు చూపించాల్సిన అవసరం ఉంది. అధికారంలో ఉన్నది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అయితే వీళ్ళంత దాష్టికంగా బహిరంగంగా, ఇక్కడ ఒకటే చెప్తున్నాను, నాయకులు ఎప్పుడు బాగానే ఉంటారు. ఈ ఫ్లెక్సీలు ప్రదర్శించి ఏదో చిన్న చిన్న చితక మందుకాటి ఆశపడి ఇదైతే సామాన్య కార్యకర్తలు మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే మీ వైసీపీకి అధికారం పోవడానికి కారణం వాళ్ళు వాడిన భాష, అది ఎవరికన్నా వర్తిస్తుంది. కానీ పోలీసులు మాత్రం ఇది ఈసారి తీవ్రంగా తీసుకోకపోతే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఇంకా ఇలా ప్రతిసారి పర్యటనకు ఎక్కడొక్కడ ఎవరెవరు పోతుంటారు. అక్కడికి వెళ్ళి డీజేలు ఏంటి, పరామర్శకు వెళ్ళినప్పుడు డీజేలు ఏమిటి, భారీ గజమాలలేంటి, తీన్మార్లేంటి? కాస్త ప్రజలు ఆలోచించాలి. మనం ఇటువైపు ప్రయాణం చేస్తున్నాం, ఏదన్నా అంటే బెదిరింపు ఫోన్ కాల్స్ చేసి నేను లేపేస్తాం, చేపేస్తాం. ఇక్కడ ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు పూర్తి ఇది తీసుకుని, హోంమంత్రి గారు కూడా పూర్తి చర్యలు తీసుకోవాలి. ఎవడైతే అనుచితంగా ఈరోజు ప్రవర్తించారో వాళ్ళు సూర్యోదయాన్ని చూడకూడదు, ఖచ్చితంగా రోడ్డు మీద తిరగకూడదు, వాళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యి జైలులో ఉండాలి. కానీ సభ్య సమాజంలో తిరగడం సమాజానికి ప్రమాదకరం. ప్రభుత్వం వెంటనే చర్యలకు ఉపక్రమించాలి. అలాగే మొన్న కూడా గంజాయి బ్యాచ్ని పోలీసులు కొట్టారు. వాళ్ళు ఇంకా ఇరిటేట్ అయిపోయి వేపులు ఒకసారి బ్రేక్అవుట్ అయ్యి వాళ్ళ మీద చర్య తీసుకున్నారు. ఆ గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వెళ్ళారు. ఇప్పుడు మరణించిన నాగం మల్లేశ్వరరావు గారు ఆయన ఎలక్షన్లో రిజల్ట్స్ మీద పందాలు కట్టి అప్పుల పాలు అయిపోయి ఇంకా ఆత్మహత్య చేసుకు చచ్చాడు. మన బెట్టింగ్లకి లేకపోతే గంజాయి బ్యాచ్లకి పరామర్శలకు వెళ్ళే వ్యక్తిని మనం ఏ స్థితిలో చూడాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిర్ణయించుకోవాలి. ఈ యొక్క ఇటువంటి అసాంఘిక శక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ పర్యటనలో చాలా రెచ్చిపోయి ప్రవర్తించే ప్రతి ఒక్కరి మీద ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ ఖచ్చితమైన చర్యలు తీసుకుని మరొకసారి తప్పు చేయాలంటే, ఎవరినన్నా తిట్టాలంటే భయపడే పరిస్థితి పోలీస్ శాఖ కల్పించాలని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.